హుస్నాబాద్ మున్సిపాలిటీకి కేంద్ర ప్రభుత్వం స్వచ్ఛ భారత్ మిషన్లో భాగంగా చేంజ్ మేకర్స్ కాంక్లేవ్ 2024లో హుస్నాబాద్ మున్సిపాలిటీకి అవార్డు. దేశవ్యాప్తంగా ఎంపికైన 100 మున్సిపాలిటీలో హుస్నాబాద్కి స్థానం. రాష్ట్రం నుండి 20 మున్సిపాలిటీలు చేంజ్ మేకర్స్ అవార్డుకి ఎంపికవగా అందులో హుస్నాబాద్ ఒకటి. హుస్నాబాద్ మున్సిపాలిటీకి అవార్డు రావడం పట్ల మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్లు, అధికారులను, శానిటేషన్ సిబ్బందిని ఘనంగా సత్కరించిన మంత్రి పొన్నం ప్రభాకర్. మంత్రి పొన్నం ప్రభాకర్. The change makers conclave 2024లో హుస్నాబాద్కి అవార్డు రావడం పట్ల అందరికీ శుభాకాంక్షలు. మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్, ఉద్యోగులు, శానిటేషన్ సిబ్బంది, సహకరించిన ప్రజలకు ఈ శాసన సభ్యుడుగా ధన్యవాదాలు. గత 4 సంవత్సరాలుగా ఈ అవార్డు వస్తుంది. భవిష్యత్లో మరిన్ని అవార్డులు రావాలి. టూరిజం అభివృద్ధి, ఎల్లమ్మ చెరువు అభివృద్ధి, డ్రైనేజీల పునఃనిర్మాణం, పట్టణంలో ప్రగతి తదితర అన్ని రంగాల్లో ముందుండాలి. సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్, తడి పొడి చెత్త తదితర అన్ని రంగాలలో హుస్నాబాద్కి అవార్డు రావాలి. హుస్నాబాద్ 3 జిల్లాలకు కేంద్రంగా ఉంటుంది. రాజకీయాలకు అతీతంగా హుస్నాబాద్ను అభివృద్ధి చేస్తాం. ఎల్లమ్మ దేవాలయం, పొట్లపల్లి ఆలయం, మహాసముద్రం గండి, గౌరవేలి ప్రాజెక్టు తదితర వాటితో మరింత అభివృద్ధి చేస్తాం. హుస్నాబాద్ బస్ స్టాండ్ అభివృద్ధి చేసుకుంటున్నాం. పాలక వర్గానికి అభినందనలు. ఇది ఒకరితో సాధ్యం కాదు, అందరూ టీం వర్క్ చేశారు. ఎన్విరాన్మెంట్ ఇంజనీర్కి ప్రత్యేక అభినందనలు. ప్లాన్ నివేదిక తదితర వాటితోనే ఈరోజు మనకి అవార్డు వచ్చింది. హుస్నాబాద్ మున్సిపాలిటీకి అవార్డు రావడం పట్ల సంతోషంగా ఉంది. హుస్నాబాద్ పేరు గౌరవాన్ని మరింత పెంచేలా చేస్తా. హుస్నాబాద్ పట్టణంలో గాంధీ చౌక్, అనబేరి, అంబేద్కర్ చౌక్ ఇలా అన్ని చౌరస్థలను అభివృద్ధి చేస్తున్నాం. భవిష్యత్లో మరిన్ని అవార్డులు రావాలంటే అందరూ కలిసి కష్టపడాలి. మున్సిపాలిటీ అధికారులు ఎన్ని చేసినా ప్రజలు మరింత సహకరించాలి.
ఎస్ఐ సార్ కిందకి రండి, ముందుకు రండి. సార్, ఒక్క సెకండ్ సార్.
గ్రంథాలయ చైర్మన్ వచ్చిండు. గ్రంథాలయ చైర్మన్ సన్మానం.
పెడతాం, పెడతాం. అందరు నీకు కూడా.
నాకే.
అంటే పోండి. ఏంది చెప్తే ఒకసారి ఇదే మళ్ళీ మళ్ళీ వేస్తారు, చేస్తారు. సార్, అంతేనా? మేడం.
పాలకవర్గం, కోఆప్షన్ సభ్యులు మరియు కౌన్సిలర్ అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం.
సార్, ఉండండి మేడం, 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 ఉండండి.
అభినందించడానికి వచ్చిన మన గౌరవ శాసనసభ్యులు, అలాగే బీసీ రాష్ట్ర సంక్షేమ మంత్రివర్యుల గారికి, అలాగే మన పట్టణ ప్రథమ పౌరురాలు ఆకుల రజితా వెంకన్న గారికి, నా గౌరవ కౌన్సిలర్లు సోదర సోదరి హృదయపూర్వక నమస్కారములు. ముఖ్యంగా మనకు 4 అవార్డులు వచ్చినాయంటే మన పట్టణం మీద అందరి ముందు మన కౌన్సిలర్లు అలాగే చైర్మన్ గారు చెప్పారు. ముఖ్యంగా ఇక ముందు మన పట్టణం పరిశుభ్రంగా ఉండడం కోసం స్వచ్ఛ సర్వేక్షణలో అవార్డు రావడానికి ముఖ్యంగా మన మున్సిపాలిటీ మూలధనమైన పారిశుద్ధ్య సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు.
అనుగుణంగా స్పందించినటువంటి ప్రజలు కానీ, మిగతా వార్డు సభ్యులు కానీ అందరూ కూడా ఏదైతే సహకరించినారో ఇలా ఇది నిజంగా అభినందనీయం. గత 4 సంవత్సరాల నుంచి అవార్డు వస్తూ ఉంది. భవిష్యత్తులో ఇంకా ఇప్పుడు జరుగుతున్నటువంటి అభివృద్ధి పనుల సందర్భంలో అదొక టూరిజం ప్రాంతంగా ఎల్లమ్మ చెరువుకు సంబంధించి కావచ్చు, లేదా ఇక్కడ వివిధ అంశాలకు సంబంధించినటువంటి అభివృద్ధి, మనం జంక్షన్స్ డెవలప్మెంట్ కానీ, రోడ్డు నిర్మాణంతో పాటుగా ఇతరత్ర భవిష్యత్తులో కంప్లీట్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సమస్య, అంటే డ్రైనేజ్ ఇష్యూస్ లేకుండా చేయాలనేటువంటి ఒక ఆలోచన, ఇవన్నీ కూడా కార్యరూపం దాల్చిన తర్వాత ఇంకా మరింతగా పట్టణంలో ప్రగతి, దానికి అనుగుణంగా వివిధ అంశాల మీద ఇటువంటి అవార్డులు ఒకటి కాదు, ఇంకా ఒకే రంగానికి ఏదో సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ అని ఒకసారి, ఇంతకుముందు ఇంకోటి స్వచ్ఛ భారత్ అని, లేదా ఇంకొకటి, అట్లా రకరకాల అవార్డులు కాకుండా అన్ని రంగాల్లో అన్ని రకాల పోటీలో హుస్నాబాద్ అనేటువంటి తప్పకుండా అవార్డు సాధించే విధంగా మనం హుస్నాబాద్ అందరం కలిసి అభివృద్ధి చేసుకుందాం. మరొకసారి కూడా కోరుతాను, ఎన్నికల వరకు రాజకీయాలు, ఎన్నికలకు సంబంధించిన తర్వాత తప్పకుండా హుస్నాబాద్ ఇంతకుముందు చెప్పినట్టుగా 3-4 జిల్లాలకు మధ్యన కేంద్రం, వాళ్ళందరూ ఇక్కడ వచ్చి అది టూరిజం ప్లేస్ పర్పస్ కావచ్చు, లేదా మన పట్టణానికి ఉన్నటువంటి ఎల్లమ్మ టెంపుల్కి సంబంధించి కావచ్చు, లేకపోతే ఇక్కడ పడేటువంటి పక్కన చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక ఇంపార్టెంట్ ప్లేసెస్ దృష్ట్యా అటు పొట్లపల్లి టెంపుల్ కావచ్చు, లేదా మహాసముద్రం గండి కావచ్చు. ఈ విధంగా రేపు గౌరవెల్లి రిజర్వాయర్ అయిన తర్వాత నీళ్ళ కలకలతోటి ఆ యొక్క ప్రాంత జలకలతోటి మరి టూరిజంకి సంబంధించిన ఇష్యూ కావచ్చు. ఈ విధంగా అన్ని రకాలుగా మనం ఈ ప్రాంతాన్ని సందర్శకులు వచ్చే విధంగా, సందర్శకులు వచ్చినప్పుడు ఇంకా హుస్నాబాద్ను మరింత బాగా తీర్చిదిద్దే విధంగా ఇప్పుడు ఉన్నటువంటి బస్ స్టాండ్ను కూడా కొంత ఇంకా మార్పు ఇవాళ పోయి చూసినప్పటికీ కొంత మార్పు కావాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా హుస్నాబాద్ పట్టణానికి సంబంధించి వచ్చేటువంటి వాళ్ళు కూడా సౌకర్యాలు మెరుగు పొందే విధంగా ఉండేటువంటి కార్యక్రమం చేస్తాను. ఈ సందర్భంగా నేను హృదయపూర్వకంగా పాలక వర్గాన్ని అభినందిస్తా ఉన్నాను. Chairman, vice chairman, councillors, commissioner, ward మెంబర్లు, కార్యాలయ సిబ్బంది ప్రతి ఒక్కరూ ఒక టీం వర్క్ ఉండకపోతే ఇది అసాధ్యం. ఎప్పుడు కానీ ఒకరము అనేది కాకుండా అందరము కలిసి జరుగుతూ ఉన్నాం కాబట్టే ఇది మనం సాధించగలిగినాము అనేటువంటి మనం అందరం కూడా సమపాలలో దీని విజయాన్ని మనం స్వీకరించాల్సిన అవసరం ఉంది మీరు అందరూ కూడా. కాబట్టి అందరికీ నేను మరొకసారి ఇది రావడానికి కారకులైనటువంటి ముఖ్యంగా ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్కు నేను హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా వారిని ప్రత్యేకించి అభినందించాలి. ఎందుకంటే ఒక ప్లానింగ్, ఎగ్జిక్యూషను, దానికి సంబంధించిన రిపోర్టింగ్ మూడు ప్రధాన అంశాలు. ఒకటి ప్లాన్ చేయడం, అమలు చేయడం, అమలు చేసిన దాన్ని నివేదిక రూపంలో మార్చడం. రెండింటికి పరిమితం అయితే మూడోది లేకపోతే కూడా మనం పనిచేసింది నివేదిక లేకపోతే మనకు అవార్డు రాదు. అసలు ప్లానింగ్ లేకపోతే పని చేయలేం. ఈ మూడు ఒకదానికొకటి చైన్ లింక్లో భాగంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో హుస్నాబాద్ పేరును, గౌరవాన్ని నేను ముందు కూడా ఎన్నికలప్పుడు ఒక మాట చెప్పిన హుస్నాబాద్ సంబంధించి గౌరవాన్ని ఎట్లనైనా బయట రెస్పెక్ట్ పెరిగే విధంగా చేయాలనుకున్నాం. దానికి సంబంధించి మున్సిపాలిటీ ఇలా I'm very happy. తప్పకుండా భవిష్యత్తులో కూడా ఇంకా మళ్ళీ మళ్ళీ ఇంకా మరింత పేరు వచ్చే విధంగా నేను నా యొక్క భాగస్వామ్యాన్ని ఇస్తాం. ఇప్పుడు కూడా హుస్నాబాద్ పట్టణ అభివృద్ధికి సంబంధించి మరొకసారి కట్టుబడి ఉన్నాను అనేటువంటి మాట ఈ సందర్భంగా. ఎందుకంటే ఎప్పుడో కట్టిన గాంధీ చౌక్ డెవలప్ జరుగుతుంది, అంబేద్కర్ చౌక్ డెవలప్ జరుగుతుంది, అనబేరి, అక్కడ కొండా లక్ష్మణ్ నగర్, నాగారం చౌక్, ఇట్లా అన్ని రకాలుగా మనం ఎక్కడ కూడా వివక్ష లేకుండా అందరికీ ఆమోదయోగ్యంగా సమ్మతి తీసుకొని చేస్తాను. ఏదైనా ఇష్యూ ఉన్నప్పుడు కూడా పొలిటిక్స్ సంబంధం లేకుండా పట్టణంలో అన్ని అంశాలను కూడా కాబట్టి ఆ విధంగా ముందుకు పోయేటువంటి విధంగా ఇంకా మరింత హుస్నాబాద్ ప్రగతి అందరం కలిసి కృషి చేద్దామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.
ఒక అవార్డు వచ్చేది కాదు. అందుకే దీనికి కారకులైనటువంటి హుస్నాబాద్ పట్టణ ప్రజలందరికీ ఈ సందర్భంగా స్థానిక శాసనసభ్యుడిగా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఇది రావడంలో ప్రజల్ని చైతన్యపరిచేటువంటి బాధ్యతను తీసుకొని చైర్మన్గా, కౌన్సిలర్లుగా, కమిషనర్గా, వార్డు మెంబర్లుగా, వార్డు ఇన్ఛార్జీలుగా మీరు ఏదైతే చైతన్య
పొందినందుకు గాను మన యొక్క మున్సిపల్ పాలక.